Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ఒక కొత్త రూల్ అనేది పెట్టారండి. అయితే మీరు ఈ పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఇచ్చారా? అయితే తప్పనిసరిగా రేపటిలోగా మీరు మీ యొక్క బ్యాంకుల్లో వెళ్ళి ఈ పత్రం అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఆ పత్రం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఒకవేళ మీరు సబ్మిట్ చేయకపోతే కనుక మీకు డబ్బులు అయితే ఇక రానట్లేనండి. అయితే ఏ పత్రం దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మనకు ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించినటువంటి మొదటి లిస్ట్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేశారు. సో దాంట్లో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉందండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పథక గ్యారంటీలకు సంబంధించి అన్ని వివరాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మహాలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే మనకేంటంటే ఈ పథకానికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ రూల్స్ ఏంటంటే రేపటిలోగా మీరు తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక ఇంకా మీకు ఈ మనకేంటంటే ఇది చెయ్యరు కూడా అండి. సో అదేంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే మీకు ఒక నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటి లోపు చేసుకోవాల్సిన పనులు. అయితే ఇవన్నీ మనం వదిలేస్తే కనుక ఇక్కడ సెకండ్ పాయింట్ మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. బ్యాంకుల్లో ఆధార్ కార్డు, పాన్ కార్డు లేకపోతే కేవైసీని అప్డేట్ చేయాలి. సో ఇక్కడ చూసుకున్నారు కదా, బ్యాంకుల్లో ఆధార్ కార్డు, పాన్ కార్డు లేని వారు కేవైసీని అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు క్లారిటీగా ఏం చెప్తున్నారంటే, మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పారంటే మీ యొక్క బ్యాంకుల్లో మీరు ఆధార్ కార్డు అలా కేవైసీ మనకి ఏంటంటే పాన్ కార్డు లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అని చెప్తున్నారండి. సో తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకుని వారు ఉంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుని పది సంవత్సరాలు దాటి ఉంటే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఆ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్, అంటే మీరు ఏ బ్యాంకుకు సంబంధించిన అకౌంట్ ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి సబ్మిట్ చేశారో ఆ బ్యాంకుకు వెళ్ళి, సో మీరు అక్కడ మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ ఉంటుంది కదా, ఆ పాస్బుక్ ముందు ఎవరైతే బ్యాంకులో ఎంప్లాయీ కూర్చొని ఉంటారో సో అతని దగ్గర పాస్బుక్ ఇస్తే కనుక, సార్ ఈ విధంగా మాకు మా యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా, సో పాన్ పాన్ అనేది పాన్ కార్డ్ అనేది లింక్ అయిందా లేదా, అలాగే కేవైసీ అయిందా లేదా, ఎన్పీసీఐతో లింకప్ చేసుకున్నారా లేదా అనేది మీరు మొత్తం డీటెయిల్స్ అనేది కనుక్కోండి. సో డీటెయిల్స్ కనుక్కొని ఆ లింక్ అయిందమ్మా, నో ప్రాబ్లం, మీకు డబ్బులు పడతాయంటే వచ్చేయవచ్చు. ఒకవేళ లింక్ కాలేదమ్మా, ఇంకా మీరు లింక్ చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు లింక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి మనకు రేపటిలోగా అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకు మార్చి ముప్పై ఒకటి లోపు మనం చేసుకునే పనులు అంటే అయితే మనకు రేపటిలోగే మనకు లాస్ట్ డేట్. తప్పనిసరిగా మీరు ఈ పనిని పూర్తి చేస్తేనే మీకైతే మీకు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయండి. ఒకవేళ మీరు మీకు తెలియకుండా ఇంకా మీరు పెండింగ్లో పెట్టుకుంటే కనుక తప్పనిసరిగా రేపటిలోగా కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు అయితే డబ్బులు రావండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి కొత్త రూలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.